మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే మల్లారెడ్డిపై మైనంపల్లి హనుమంతరావు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. శుక్రవారం ఆయన కండ్లకోయలో మీడియాతో మాట్లాడుతూ భూ కబ్జాదారుడు అయిన మల్లారెడ్డిని కాంగ్రెస్ పార్టీలోకి రానిచ్చేది లేదు అని తేల్చి చెప్పారు. ఆయన అన్యాయంగా దోచుకున్న సొమ్ము తిరిగి ఇచ్చేస్తేనే పార్టీలోకి రాణిస్తామని అల్టిమేటం జారీ చేశారు. మల్లారెడ్డి అహంకారంతో ముందుకు వెళ్తున్నాడు అని, తాను ఏ పదవి కావాలంటే ఆ పదవి వస్తుందని వాగుతున్నారని, కానీ బిడ్డ ఇలా వాగితే నీ వెంట పడతా, నువ్వు ఏ పాలు అయితే అమ్మావో ఆ స్థాయికి తీసుకువెళ్తానని హెచ్చరించారు. పాలమ్మినా పూలమ్మినా అని చెబుతుంటారు కదా, మళ్లీ ఆ స్థాయికి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకువెళ్తుందన్నారు. గత కేసీఆర్ పాలనలో మల్లారెడ్డి, ఆయన అల్లుడు మర్రి రాజశేఖర్ రెడ్డిలు ఇరవై ఐదు వేల కోట్ల విలువైన దాదాపు పన్నెండు ఎకరాల భూమిని కబ్జా చేశారని ఆరోపించారు. ఇటీవల గుండ్లపోచంపల్లిలో మల్లారెడ్డి అక్రమ నిర్మాణాలను కూల్చటంలో మున్సిపల్ కమిషనర్, తహసీల్దార్ కుమ్మక్కైనట్లుగా తెలుస్తోందన్నారు. దుండిగల్ మున్సిపల్ కమిషనర్ కేసీఆర్ బంధువు అని, అలాగే తహసీల్దార్ మల్లారెడ్డికి తొత్తు అని ఆరోపించారు. అందుకే మల్లారెడ్డి నిర్మాణాలను పాక్షికంగా కూల్చివేశారన్నారు. త్వరలో కూల్చివేతల సమయంలో తానే అక్కడ నిలబడతానన్నారు. బుల్డోజర్లు, ప్రొక్రెయిన్లు పెట్టి అక్రమ నిర్మాణాలను మొత్తం కూల్చేస్తామన్నారు. ఈ ఐదేళ్లు తాను మల్లారెడ్డిని వెంబడిస్తానని హెచ్చరించారు. కూల్చివేతలు చెప్పకుండా విద్యార్థులను రెచ్చగొట్టవద్దని హితవు పలికారు. ఎన్నికల సమయంలో విద్యార్థులు వారి తల్లిదండ్రుల చేత దొంగ ఓట్లు నమోదు చేయించి అడ్డదారిలో ఎమ్మెల్యేగా గెలిచారని ఆరోపించారు. ప్రజా సమస్యల పరిష్కారమే కాంగ్రెస్ పార్టీ ధ్యేయమన్నారు. అక్రమార్కులపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. మల్లారెడ్డి ప్రైవేటు యూనివర్సిటీకి తీసుకువచ్చి బీసీఎస్సీ విద్యార్థులకు తీవ్ర అన్యాయం చేశారని మండిపడ్డారు. మల్లారెడ్డి ఇక నీ ఆటలు సాగవు, ఒకవేళ కాంగ్రెస్ పార్టీలో చేరాలి అంటే ఆక్రమించుకున్న భూములు తిరిగి ఇచ్చేయాలని షరతు పెట్టారు. డబ్బులతోనే అన్ని నడవవు అని గుర్తు చేసుకోవాలని సూచించారు.
సమస్య లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరోసారి శంభీపూర్ రాజు గారికి, ఎందుకంటే విత్ ఎవిడెన్స్ టూ థౌజండ్ లెవెన్లో మీరు కూడా ఇక్కడ ఎస్ రాజు అంటే సుంక సుంకర సుంకర రాజు అని ఉంది, హనుమంత్ రెడ్డి గారి పేరుంది, ఇక్కడ మల్లారెడ్డి గారి పేరుంది, అందరి పేర్లు ఉన్నాయి. కాబట్టి మీ క్లారిటీ లేదేమో నెక్స్ట్ టైం ఈ దాంట్లో ఇన్వాల్వ్ కాకని చెప్పి కూడా ఎమ్మెల్సీ గారికి నేను మరోసారి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. వచ్చి అన్నెసర్లీ మీరు ఇరుక్కోవద్దని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. Thank you very much. జై కాంగ్రెస్.
ఈ మండలికి ఒక చిన్న మల్లారెడ్డి ఉన్నాడు.
ఒక్క నిమిషం, ఒక్క ఒక్క నిమిషం,
ఏమన్నా
మండల్ మండలికి ఒక చిన్న మల్లారెడ్డి అంటే ఐదు ఐదు ఎకరాలు
ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అదే అదే చాలా ఉన్నాయి, వందల ఎకరాలనే కుంభకోణాలు,
కబ్జా వాళ్ళు వాళ్ళ
ఇప్పుడు
ఒక్కటి కాదు.
శిష్యులు కూడా
వార్డు నంబర్లు కూడా దేవుని భూములు కబ్జా చేస్తారు.
అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అది చెప్పండి అన్నా, చెప్పండి సతన, ఇది ఇంపార్టెంట్.
సత్యన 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 ఇప్పుడు W P number thirteen four six nine. ఇది మేము రెండు వేల పదిలో రెండు వేల పదకొండులో పిల్లు అప్పుడు జేఏసీ ఏర్పాటు చేసినాం. అప్పుడు నేను, హనుమంత్ రెడ్డి గారు, డాక్టర్ ఎస్ మల్లారెడ్డి గారు బీజేపీ, ఐలయ్య గారు C P I and Shambipur Raju T R S Quthbullapur party president, అందరం కలిసి ఈ ప్రభుత్వ భూములు, చెరువులు, కుంటలు ఈ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో కాపాడాలని చెప్పి ఈ ఇది వేసినాం మేము. ఇది రెండు వేల పదిహేనులో జస్టిస్ కళ్యాణ్ సేన్ గుప్తా గారు జడ్జిమెంట్ ఇచ్చిర్రు. ఇవన్నీ కూడా ప్రభుత్వ అధికారులు, ఇవి గవర్నమెంట్ భూములే, చెరువులు, కుంటలు ఎఫ్టీఏలు వస్తాయి, బఫర్ జోన్లు వస్తాయని దీని ప్రకారం ఇచ్చినటువంటి సందర్భం. ఇప్పుడు ఎందుకంటే ఇది మనం మేమేదో ఇది కొత్తగా ఇప్పుడు ఏదో ముఖ్యమంత్రి గారు కక్ష కట్టిర్రు, ఇది కట్టిర్రు, అది కట్టిర్రు అని చెప్ప చెప్పడం అనేది కరెక్ట్ కాదు. ఇగో ఇది ఒక్కొక్క విలేజ్ వారీగా మేము ఆ రోజులనే విలేజ్ వారీగా ఏ సర్వే నంబర్లో ఇప్పుడు నిజాంపేటలో రెవెన్యూ సంబంధించినటువంటి పరిధిలో, రెవెన్యూ నిజాంపేట రెవెన్యూ పరిధిలో సంబంధించినటువంటి, ఇలా దొమ్మరపోచంపల్లి రెవెన్యూ పరిధిలో, గాజుల రామారం రెవెన్యూ పరిధిలో, సూరారం రెవెన్యూ పరిధిలో, కొత్బుల్లాపూర్ రెవెన్యూ పరిధిలో, కొంపల్లి రెవెన్యూ పరిధిలో, మల్లంపేట రెవెన్యూ పరిధిలో, గాగిలాపూర్ రెవెన్యూ పరిధిలో, దుందిగల్ రెవెన్యూ పరిధిలో, దుందిగల్ రెవెన్యూ పరిధిలో ఆ రోజే ఒక నాగేష్ గౌడ్ అనే పిల్లోడు, ఆ అన్న మా ఊర్లో ఎఫ్టీఏలు బఫర్ జోన్ మొత్తం కబ్జా చేస్తుండు మల్లారెడ్డి అని చెప్పి చెప్పినప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ పిల్లోడు నాగేష్ గౌడ్ అతను ఇచ్చిండు ఆ రోజు.
కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన పిల్లోడు
ఇప్పుడు ఎవరైతే సీఎంఓ ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నటువంటి శేషాద్రి గారు ఆ రోజు కలెక్టర్, ఆయన్నే వీటి మీద చాలా సీరియస్ అయ్యిండు.
శేషాద్రి గారు అప్పుడు కలెక్టర్.
ఇప్పుడు ఇది చిన్న చిన్న చెరువు ఎఫ్టీఏలో ఇవన్నీ అంటే మేము ఇది అలా ఈ వల్లనో ఎవరో అది కాదు. దీని తర్వాత ఇంకొక దయాకర్ అనే వ్యక్తి కూడా ఒక డబ్ల్యూపీ నంబర్ వేసిండు. డబ్ల్యూపీ నంబర్ వేసిన తర్వాతనే దాని ప్రకారమే కోర్టు కమిషన్, హైకోర్టు ఒక కమిషన్ వేసింది. కమిషన్ వచ్చి సర్వే చేసిర్రు. విత్ రెవెన్యూ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు, మున్సిపల్ వాళ్ళు కలిసి సర్వే చేస్తే ఎనిమిది.
ఆ వాగుడు మానేసుకో, నువ్వేదో అనుకుంటున్నావు బిడ్డా, నీ నెంబడి పడతా, మళ్ళా నువ్వు రివర్స్ వచ్చి బ్యాక్ వాటర్ లాగా సముద్రంలో బ్యాక్ వాటర్ ఎట్లొస్తాయి ఎట్లొస్తాయి అవి, అదేవిధంగా నువ్వు మళ్ళా నువ్వు ఏడికెళ్ళి పాల వినవో ఆడికే వచ్చే విధంగా నేను నిన్ను వదిలిపెట్టా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒకటి మరోసారి ఇది నీకు నాకు సంబంధించింది, కాంగ్రెస్ పార్టీ తరఫున మాట్లాడుతున్నా. నిజంగానే నీకు కాంగ్రెస్ పార్టీలో చేరాలని ఉంటే నేను నీకు ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ప్రభుత్వ భూములు ఎవరి అయితే మొన్న గిరిజనులు ఎస్టీ వాళ్ళై జాగలు తీసుకున్నావో వాళ్ళకేదో అడ్వాన్స్ ఇచ్చి ఎన్నికలకు మునుపు కూడా ఏంటంటే అపార్ట్మెంట్లల్లా గుడిలల్లకు పోయి అది నీకు ఒక ఆనవాయితీగా మారింది. వాళ్ళకు ఒక ఇరవై లక్షలో రెండు కోట్లు మూడు కోట్లు కమిట్మెంట్ ఇస్తే ఇగో ఐదు లక్షలు ఎన్నికలు కాగానే ఇస్తాను, ఎన్నికలు కాగానే ముంచిన విషయము ప్రజలే చెప్తా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవన్నీ మానుకో. మేము ఎప్పుడు కూడా ఎన్నికల్లో రూపాయి పెట్టాను నేను, కానీ ఐదు సంవత్సరాలు సోషల్ యాక్టివిటీ సొంత డబ్బులు పెట్టి చేస్తాను. అది మొత్తం రాష్ట్రం అంతా తెలుసు. దేనికైనా ఛాలెంజ్ చేస్తా. నువ్వు ఎన్నికలప్పుడు వచ్చి ఖర్చు పెట్టి సిస్టమ్ను నాశనం చేస్తా ఉన్నావు. నేను ఇక్కడ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మా ఇన్ఛార్జ్లందరికీ కూడా. మొన్న ఒక్కొక్కరు ఘోరంగా మీరు వందల కోట్లు ఖర్చు పెడితే వాళ్ళ దగ్గర డబ్బులు లేక వాళ్ళు చాలా ఘోరమైన పరిస్థితి అనుభవించారు. వాళ్ళందరూ కూడా ఒకటే కంకణం కట్టుకున్నారు, సిస్టంలో మార్పు రావాలి, నీలాంటి వెధవలకు అవకాశం లేకుండా చేయడమే మా ఆకాంక్ష. తప్పకుండా నిలబడతాము. నువ్వు ఎప్పుడైతే ఎప్పుడైతే ప్రభుత్వ భూములు, అసైన్మెంట్ భూములు ఏడేడ కబ్జాలు పెట్టినావో ఇవాళ అక్కడ కూడా స్టేలు తెచ్చుకుంటా ఉన్నావు. ఇక్కడ చిన్న దామర్ చెరువుది మండే వరకు వాయిదా వేసిండ్రు, కూడా స్టేలు ఇవ్వరు. కోర్టు వారికి కూడా తెలుసు ఇది కోర్టు కమిషన్ ద్వారానే అవుతా ఉంది కాబట్టి కోర్టు డెఫినెట్ గా తిరస్కరిస్తారు. మరి ఇంకొకటి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నిన్న టీవీలో మాట్లాడేటప్పుడు నేను చూసిన, అసలు అప్పటిదాకా నాకు తెలియదు ఏంది ఇష్యూ.
బీఆర్ఎస్ కు రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరితే క్షమిస్తారా?
నేను అదే చెప్తున్నా కదా, గవర్నమెంట్ ల్యాండ్స్, వక్ఫ్ బోర్డ్ ల్యాండ్లు, అసైన్మెంట్ ల్యాండ్లు ఏవేవి కబ్జా పెట్టారు. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇటువంటి తీస్తే దాదాపు వందల ఎకరాలు స్వాహా చేసింది మల్లారెడ్డి గారు. ఐదు ఎకరాలు అది బాలాజీ నగర్ లో స్విమ్మింగ్ పూల్ లో కట్టుకున్నారు. అది కూడా ఏం చేసిండు, వీళ్ళు ఏం డెమాలిష్ చేయకుండా కోర్టు స్టే తెచ్చుకుండు. కోర్టు స్టే అంటే ఎప్పుడో వెకెట్ అవుతుంది, తప్పకుండా అది కూడా డెమాలిష్ అవుతుంది. ఇవన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేసి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేస్తే బీద వాళ్ళకి హెల్ప్ అవుతుంది కాబట్టి డెఫినెట్ గా మేమే welcome చేస్తాం అందరం. ఇక్కడ ఉన్న పార్లమెంటు ఎవరైతే కాంటెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో ఎక్స్ఎమ్మెల్యేలతో పాటు అందరం పోయి మేమే welcome చేసి దండేసి షాల్ కప్పి పార్టీలకు తీసుకుంటాం. Thank you. ఏడు లక్షల కోట్లు అప్పు చేసింది అంటే ఎన్ని లక్షలు దోసుకున్నారు, ఎన్ని లక్షలు అప్పు చేసింది, ఈ ల్యాండ్లను ఎక్కడ పోయినాయి, అప్పెట్టు పోయింది, మేము ఇది చేసినాం అది చేసినాం అంటారు. ఇదే మంత్రి అరుస్తా ఉన్నాడు, ఏం చేస్తారు, అప్పులు లేకపోతే ఏముంటాయని. మాట్లాడడము సబ్జెక్ట్ ఉండదు, ఏదో మాట్లాడుతుంటాడు, ఏదో గవర్నమెంట్ ఉంది నడిచిపోయింది, ఇప్పుడు నడవదు. ఇప్పుడు ఇప్పుడు మంచిగా భజన చేస్తారు. ఏడున్న పబ్లికే ఇవన్నీ బయట పెట్టినాం అనుకో కుంభకాలం, మేమేం అనే అవసరమే లేదు, ఏ ఊరికి పోయినా ఎదురైతాయి చెప్పులు అని చెప్తా ఉన్నాను. అది
అన్న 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 మా లాల్ బజార్లో మన మల్లారెడ్డి గారు ఇంకా రాజశేఖర్ గారు శిష్యులు బీఆర్ఎస్ నాయకులు మా లాల్ బజార్ దేవస్థానం స్థలము కబ్జా పెట్టిరన్న, కబ్జా పెట్టిరన్న.
ఒక్క నిమిషం అన్న అడుగుతున్నా. అదే నోటీస్ వచ్చింది నిన్న కూడా, నిన్న సీఎం గారు పోతుంటే ప్లే కార్డ్స్ పట్టుకున్నారంట త్రిమల్గిరిలో.
దాని నుంచి కూడా మీరు కొంచెం సహకరించాలని.
తిరుమలగిరిలో ఒకటి నేను ఇంకోటి చెప్తా ఉన్నా, అది దాదాపు నలభై యాభై కోట్లకు సంబంధించిన ఆస్తి. తిరుమలగిరిలో దాదాపు అది పురాతనమైన గుడి, వంద సంవత్సరాల గుడి, ఆ వందకు పైచిలుకు అంటే ఎప్పటిదో ఆ గుడి.
వందకు పైన అన్న, వంద నలభై సంవత్సరాలు.
దాన్ని మేనేజ్ చేసి ఏదో డాక్యుమెంట్స్, ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి అక్కడ బోర్డు మెంబర్ అయిన కంటోన్మెంట్ బోర్డు మెంబర్ మల్లారెడ్డి.
ఇది దగ్గర దగ్గర ఏవాటి కూడా రెండు వేల ఇరవై నుంచి కూడా ప్రతిసారి అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూడా రిప్రజెంటేషన్ ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఇవి ఎందుకంటే వ్యవస్థలు బాగుపడాలి. ఈ కేసీఆర్ ప్రభుత్వంలో వ్యవస్థలన్నీ విధ్వంసం అయినాయి. అధికారులు మొత్తం తొత్తులుగా మారిర్రు. ప్రభుత్వ పట్ట భూములు వేసి ప్రభుత్వ భూములలో కబ్జాలు చేసిర్రు. కావున ఈ విధ్వంసాన్ని మళ్ళా మనం ఒక సరియైన పద్ధతిలో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు వ్యవస్థలు బాగుపడతా ఉన్నాయి. ఈ వ్యవస్థలన్నింటినీ కూడా పత్రికా సోదరులు, ముఖ్యంగా పత్రికా సోదరులు ఆలోచన చేయాలి, మీడియా సోదరులు ఆలోచన చేయాలి. ఈ వ్యవస్థలను బాగుపరచుకోవాలి. రేపు భవిష్యత్తు సమాజం మంచిగా ఉండాలంటే ఈ చెరువులు కుంటలు ఉండాల్సిందే. చెరువులు కుంటలు లేకపోతే కరెక్ట్ కాదు. కావున మీరందరూ దయచేసి, ఎందుకంటే ఇది ప్రజల సొత్తు. సుమారుగా ఈ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఎనభై శాతం ప్రభుత్వ భూములు ఉన్నాయి. నిన్న మొన్న ఈ రెండు వేల ఇరవై మూడులో ఇదే దుందిగల్కు సంబంధించినటువంటి ఒక ఐదు సర్వే నంబర్లకు సంబంధించి మూడు వందల చిల్లర నాలుగు వందల చిల్లరకు సంబంధించినటువంటి సర్వే నంబర్లు మరి బీఆర్ఎస్ నాయకులు కుమ్మకై ఏదైతే వాళ్లకు మన సీలింగ్ ల్యాండ్ యాక్ట్ ఉంటుందో ఆ సీలింగ్ ల్యాండ్ సంబంధించినటువంటి ల్యాండ్ను అది ఓఆర్ఆర్లో పోయినటువంటి భూమిని మరి ఓఆర్ఆర్లో లేకుండా ఇంకో దగ్గర చూపెట్టి డీనోటిఫై చేసినటువంటి సందర్భం. దీని మీద నిన్న మొన్న బీజేపీ నాయకులు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. దాన్ని కూడా మేము ఇప్పుడు మన ఎంఆర్ఓ గారి దగ్గర ఆర్టీఐ కింద పెట్టాం. ఎట్టి పరిస్థితుల్లో డీని డీనోటిఫై అయినటువంటి క్యాన్సిల్ చేయాలి. అక్కడ ఉన్నటువంటి దుందిగల్లో ఉన్నటువంటి గ్రామ ప్రజలకు మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు పార్లమెంటులో నిలబడ్డప్పుడు ఆ గ్రామ ప్రజలకు ఒక వాగ్దానం చేసిండు. మీ అసైన్మెంట్ భూములు మీకు వచ్చే విధంగా చేసేటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి గారు నేను బాధ్యత తీసుకుంటానని ఆ రోజు ఎలక్షన్లో చెప్పడం జరిగింది. అదే పద్ధతిలో ఈరోజు దుందిగల్ ప్రజలకు కానీ బోరంపేట నూట అరవై ఆరు సర్వే నంబర్లో నాలుగు వందల నలభై తొమ్మిది పాయింట్ పదకొండు ఎకరాల భూమికి సంబంధించింది కానీ, దుందిగల్లో నాలుగు వందల యాభై ఎకరాలకు సంబంధించింది కానీ, గాజుల రామారంలో ఎస్ఎఫ్సి ల్యాండ్కి సంబంధించినటువంటి మూడు వందల ఎకరాలకు సంబంధించింది కానీ, గాగిలాపూర్లో నూట మన మన మల్లంపేటలో నూట డెబ్బై సర్వే నంబర్ గవర్నమెంట్కి సంబంధించింది కానీ, మన నిజాంపేటలో ఉన్నటువంటి చాలా సర్వే నంబర్లు టూ థర్టీ త్రీ కానీ త్రీ థర్టీ అన్నీ కూడా ఇవన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో మేము వదిలే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా నీతి నిజాయితీతోటి బతుకుతున్నటువంటి నాయకులు. మీలాగా పేద ప్రజలను కొట్టి వాళ్ళను బొంద వాళ్ళ పొట్ట మీద కొట్టేటువంటి మాకు అవకాశం లేదు, మేము చెయ్యం కూడా. మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు సిస్టమ్ను తయారు చేస్తున్నాడు, వ్యవస్థలను తయారు చేస్తున్నాడు. కాబట్టి మీరు కూడా సహకరించాలని, ప్రజలు కూడా సహకరించాలని చెప్పి మీ ద్వారా నేను తెలియజేసుకుంటూ.